హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి thank you so much. విశ్వానికి కృతజ్ఞతలు. ఒక వస్తువు కొనడానికి ఎలాంటి ముహూర్తాలు చూస్తారు? అష్టమి, అమావాస్య ఇలాంటివి ఎన్నో చూస్తాం. అలాగే ఒక పని చేయడానికి కారణాలు వెతకడం కూడా జీవితంలో అలవాటు అయ్యింది. నేను వెళ్దామనుకున్నా కానీ వర్షం పడుతుంది, ఎండ ఎక్కువ ఉంది, కొద్దిసేపు అయ్యాక వెళతాను. అంత దూరం ఇప్పుడే వెళ్ళాలా, రాత్రి అయ్యింది, ఉదయం వెళతాను. ఇలా ఎన్నైనా కారణాలు వెతకొచ్చు. వీటి వల్ల మీ అభివృద్ధిని మీరే కుంటుపరుచుకుంటున్నారు. వస్తువుని కొనడం, సంపదని ఆహ్వానించడం. సంపద ఎప్పుడైనా ఏ రూపంలోనైనా రావచ్చు. దానికి అడ్డుకట్టు వేయకండి. మీ పిచ్చి నమ్మకాలను తీసి పెట్టండి. ఎండ ఎక్కువగా లేదా వర్షం పడుతుందని పండ్లు అమ్మేవాడు ఇంట్లో పడుకున్నాడా? అదే ఎండలో వర్షంలో వ్యాపారం చేస్తున్నారా లేదా? వారికి లేని అభ్యంతరాలు మీకు ఎందుకు? అమావాస్య అష్టమి తిథిలో షాప్లో వాళ్ళు మూసేశారా? అలా అయితే మీ దగ్గరలోని కిరాణా కొట్టు మూసేస్తే మీ పరిస్థితి ఏమిటి? అర్జెంటుగా డబ్బు అవసరమయ్యింది, ఒక వ్యక్తికి ఇస్తా అన్నాడు. విపరీతంగా వర్షం పడుతుంది, మీరేమైనా ఆగుతారా? దూరం ఎక్కువని రేపు చూద్దాంలే అని అంటారా? అంటే మీలో బద్ధకం మిమ్మల్ని నిర్వహణ చేస్తుంది అంతే. డబ్బు సంపదని లక్ష్యంగా పెట్టుకున్న వారికి ఇవేమి వర్తించవు. నిరంతరం వాటిపై దృష్టి పెట్టి ఎలాంటి సెంటిమెంట్స్ లేకుండా కార్యోన్ముఖులైన ఉన్నప్పుడే మీరేదైనా సాధించగలరు. ఫ్రెండ్స్, మనమంతా విశ్వంతో అనుసంధానం అయి ఉన్నాము. మనకు ఎలాంటి ముహూర్తాలు ఇంకేవైనా అడ్డంకులు మన మన మనపై పని చెయ్యవు. ఏదైనా సరే ఒక అలవాటు మనల్ని హ్యాబిట్ అయిపోతే అది మానేయాలి అనుకుంటాం. అది ఎప్పుడంటే రేపు మానేద్దాం, ఈరోజు తిథి బాగాలేదు, రేపు ఇంకో చుట్టాలు వస్తున్నారు, ఆ రోజు ఒక్కరోజు అయినాక మళ్ళీ మానేద్దాం, ఇలా మనకు వాయిదా వేయడం జరుగుతుంది. ఇలా వేయకుండా ఎప్పుడైతే మీరు డెసిషన్ తీసుకున్నారో అప్పుడే మీరు నిర్ణయం తీసుకోవాలి. అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా అయినా చేసి తీరాలి, అది వదిలిపెట్టాలి. అప్పుడే మనం ఏదైనా చేయగలము. అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.